చాలా విశేషమైనటువంటి అవతారం. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్ మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నిత్య నిరంతరము ఏ పూజ చేసినా ఈ అమ్మని తలుచుకోకుండా మనం ఎప్పుడూ ఉండము. ఎలాంటి అమ్మ ఈ దేవీ నవరాత్రి జగన్మాతే లక్ష్మిగా మనకి దర్శనం ఇవ్వబోతోంది. సృష్టి ఆరంభం, అసలు సృష్టి కాకముందే రాసమండలంలో కృష్ణుడి వామభాగం నుండి అవతరించింది రాధ. 12 ఏళ్ల బాల కుమారిలాగా సంపెంగ పువ్వులా ఉండేది ఆమె శరీరం అలా ఉంటుంది. ఎంత చూసినా సొంపుగా ఇంకా మనోహరంగానే కనిపిస్తూ ఉండేటటువంటి తల్లి. విశాలమైన తామర రేకుల్లాంటి నేత్రాలు ఆ తల్లివి. చాలా అద్భుతమైనటువంటి చూపు ఆ తల్లి చూపు. ఆమె చుట్టూ మర్రి చెట్లు అనేక అనేకం వెలిసాయి. ఆమె సంకల్పమే రెండు భాగాలుగా ఆమె అయింది. ఆమె సంకల్పం వల్లే ఆమె రెండు భాగాలుగా మారింది. రెండు రూపాల్లో కూడా రంగు, తేజస్సు, అవస్థ, కాంతి, వస్త్రాలు, నగలు, గుణాలు, చేష్టలు, చిరునవ్వు, చూపులు, ప్రేమ అన్నీ ఒకేలాగా ఉన్నాయి. రెండు రూపాలుగా మారిన కుడివైపు రూపం రాధ అయితే ఎడమ వైపు రూపం లక్ష్మీ అమ్మవారు. కృష్ణుణ్ణి భర్తగా వరించింది. శ్రీకృష్ణుడు ఆలోచించి రెండు రూపాలుగా ఆయన కూడా మారాడు. రెండు చేతులతో శ్రీకృష్ణుడు కుడి అంశగాను, నాలుగు చేతులతో విష్ణువు వామాంశగాను రూపాలు ధరించాడు ఆయన. ఆ లక్ష్మీదేవి విష్ణువుకి భార్య అయింది. ఆవిడే రాధ గోలోకంలో, లక్ష్మి వైకుంఠంలో, ఈ రెండు రూపాల్లో ఉంది. అలాంటి ఆ లక్ష్మీ అమ్మవారు వైకుంఠంలో మహాలక్ష్మి అని పిలువబడుతుంది. స్వర్గంలోకి వెళ్తే స్వర్గలక్ష్మి అని పిలుస్తారు. పాతాళంలోకి వెళ్తేనో నాగలక్ష్మి అంటారు. రాజుల దగ్గరికి వెళ్తే రాజ్యలక్ష్మి అయింది. గృహస్థుల దగ్గర గృహలక్ష్మి, ఆవుల్లోకి వెళ్ళేటప్పటికి సురభి, యజ్ఞాల్లో దక్షిణాదేవిగా పిలువబడుతుంది. ఇక క్షీరసాగరుడి యొక్క కూతురు, పద్మాకరాల్లో చంద్రుడిలో శోభ, సూర్యుడిలో ప్రకాశము, నగల్లో రత్నాల్లో అనేక రకమైన ఫలాల్లో, నీళ్లల్లో, రాజుల్లో, రాణుల్లో, దివ్య స్త్రీలల్లో, మాణిక్యాలలో, అలాగే మాలల్లో, రత్నాలలో, చందనంలో, చెట్లలో, మేఘాల్లో ఆమె అంశ అన్ని చోట్ల ఉంటుంది. అందుకనే ప్రకృతిం వికృతిం విద్యాం అని ప్రకృతితోటి ఆ తల్లిని మనం అందరం పోలుస్తూ ఉంటాం. మొట్టమొదలుగా అసలు వైకుంఠంలో లక్ష్మీదేవిని విష్ణుమూర్తే పూజించాడు. విష్ణుమూర్తి అంతటి వాడు లక్ష్మీ అమ్మవారిని పూజ చేశాడండి ఆరంభంలో. కాబట్టి ఆ తర్వాత ఇక మనువులు, మునులు, రాజులు, వరులు, గంధర్వులు, నాగులు ఇలాంటి వాళ్ళందరూ కూడా పూజ చేశారు. ముల్లోకాల్లో ఆమె పూజలు అందుకుంది. సర్వైశ్వర్యాలకి ఆవిడే అధిదేవత, సర్వ సంపత్ స్వరూపిణి ఆ లక్ష్మీదేవి. వైకుంఠంలో ఉన్నటువంటి ఆ లక్ష్మీదేవి సముద్రుడికి కూతురుగా జన్మించింది. దుర్వాసుడి శాపం వల్ల స్వర్గలక్ష్మి ఇంద్రుణ్ణి వదిలి వెళ్ళిపోయింది. వైకుంఠం వెళ్ళి మహాలక్ష్మిలో లీనమైంది. దేవతలు సంచరించారు. ఆ తల్లి కనిపించకపోయేటప్పటికి దుఃఖి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళందరూ బ్రహ్మదేవుడితో కలిసి వెళ్ళి వైకుంఠము విష్ణుమూర్తి దగ్గర బాధలన్నింటినీ మొరబెట్టుకున్నారు. నాయన, ఎన్ని కష్టాలు వచ్చినాయి మాకు. అప్పుడు విష్ణువు ఆజ్ఞ ప్రకారం సముద్రుడికి కూతురుగా మళ్ళీ ఆ తల్లి పుట్టింది. క్షీరసాగర మథనం, దేవతలు రాక్షసులు అందరూ కూడా చక్కగా ఆ మంథర పర్వతాన్ని కూర్మావతారం ఆధారముగా చేసుకొని ఆ వాసుకి అనేటటువంటి సర్పాన్ని తీసుకొని వచ్చి అటు ఇటు చిలకగా అనేక రకాలైనటువంటి ద్రవ్యాలు అక్కడి నుంచి వచ్చి అందులో నుంచి మళ్ళీ లక్ష్మీ అమ్మవారు పునః రావటము అనేది జరిగింది. కాబట్టి ఆ విష్ణుమూర్తి యొక్క ఆజ్ఞతో సముద్రుడికి కూతురుగా పుట్టి అక్కడ దేవతలు రాక్షసులు అందరూ కలిసి చేసినటువంటి క్షీరసాగర ఫలములో అన్నిటికంటే గొప్ప వస్తువు వచ్చింది ఏమిటయ్యా అంటే అందరూ అమృతం అమృతం అంటారు. అమృతం కాదు, అన్నిట్లోకి క్షీరసాగర మథనంలో నుంచి వచ్చినటువంటి గొప్పదైనటువంటిది తల్లి ఆ సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు. ఆమె అనుగ్రహం వల్ల మళ్ళీ దేవతలందరూ కూడా సిరి సంపదలు అనేటటువంటివి తిరిగి సంపాదించారు. అలాంటి ఆ జగన్మాత ఆ లక్ష్మీ అమ్మవారు చాలా విశేషంగా అనుపాయనిగా ఆయన రామచంద్రమూర్తిగా వస్తే సీతమ్మగా తల్లి వచ్చేది. ఆవిడ కృష్ణుడిగా అక్కడ వస్తే నిరాకారంగా ఒక రకంగా రాధగా ఉంటూనే మళ్ళీ రుక్మిణిగా అనుపాయని అయి వెంటబడుతూ ఉంటుంది. సహధర్మ చరీతవా అంటారు. అందుకనే ఎప్పుడు వదిలిపెట్టరు. అసలు రాముడికి కానీ విష్ణుమూర్తికి కానీ ఎవరికైనా అంత పేరు వచ్చింది అంటే ఆ అమ్మవారి. అందుకనే జానకిని చెట్టబట్టగా మహారాజు అయితే రామ, లేకపోతే నీకేముంది దామోదరుడివి అనే మాట వాడుతూ ఉంటారు పెద్దవాళ్ళందరూ. కారణం ఏమిటి అంటే రావణాసురుడు ఎదురుగుండా వచ్చినప్పుడు ఆ తల్లికి గనక ఒక్క క్షణం కోపం వచ్చి వాడిని కోపంతో చూస్తే అక్కడే భస్మం అయిపోయి ఉండేవాడు. వాడు భస్మం అయిపోతే నీకు పేరు వచ్చేదా రామా? ఆవిడ సహనంతో అన్ని కష్టాలని భరించి తనకి అంతా శక్తి ఉన్నప్పటికీ ఏం చేయకుండా ఉంది చూడు. అది కాబట్టి ఆ లక్ష్మీ అమ్మవారు చాలా విశేషమైనటువంటి స్వరూపం. ప్రతి వాళ్ళకి లక్ష్మి కావాలి అనే కోరిక ఉంటుంది. అందులో ఈ ఆశ్వీజ మాసంలో మనం ఎటు చూసినా ప్రతి వృక్షములో ప్రతి ప్రదేశములో చాలా పచ్చగా అట్లా లక్ష్మీదేవి యొక్క శోభ మరింత ద్విగుణీకృతంగా సహస్ర గుణం అధికమై చక్కగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఆ లక్ష్మీ అమ్మవారిని ప్రతి వాళ్ళకి అనుగ్రహం లక్ష్మీ అమ్మవారిది ఉండాలి. లక్ష్మి కోసమే పరితపిస్తూ ఉంటారు. ఈ ఆశ్వీజంలో లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన ప్రత్యేకంగా కూడా అవుతుందండి. ఈ నవరాత్రుల్లో ఇవాళ లక్ష్మిగా చూసాం, కానీ దుర్గా సరస్వతికి ఎక్కువ ప్రాధాన్యత ఉన్నట్టుగా నవరాత్రుల్లో ఉంటుంది. కాబట్టి ఈవిడ ఏం చేసింది, ఇదే మాసములో ఆశ్వీజములో బహుళ పక్షములోకి వెళ్ళేటప్పటికీ అమావాస్య ముందు, దీపావళి ముందు ధనత్రయోదశి నుంచి ఈ అమ్మకి ప్రత్యేకమైనటువంటి పూజలు, ఆ లక్ష్మీ పూజలు చాలా విశేషంగా చేయటం జరుగుతుంది. అందుకని అసలు ఈ నెల మొత్తం మహాకాళి, మహాసరస్వతి, మహాలక్ష్మి స్వరూపంగా లక్ష్మీ అమ్మవారితో పాటు ఇది పూర్తవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఆశ్వీజము లక్ష్మీప్రదము, లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహము. ఈ కార్యక్రమం ద్వారా అనేక అనేక మందికి ఆ లక్ష్మీ దేవి యొక్క అనుగ్రహాన్ని మీరందరూ అందించిన వారు అయ్యారు. కాబట్టి నా వానికి విరామాన్ని ఇస్తున్నాను.